అందరికీ నమస్కారం. Welcome to 77 media. ప్రస్తుతం కొన్ని సంఘటనలు చూస్తుంటే అధికారంలో ఉన్నాం కదా, ఏం చేసినా చెల్లుబాటు అవుతుంది, ఎందుకంటే అధికార యంత్రాంగం కూడా మనకు అనుకూలంగా ఉంటుంది కదా అన్న రీతిలో కొంతమంది తెలుగుదేశం పార్టీ నాయకులు ఇష్టారాజ్యంగా వ్యవహరిస్తున్నారు. తాజాగా కొన్ని సంఘటనలు ఆ విధంగా ఉన్నాయి. తాజాగా మనం చూసుకుంటే శ్రీశైలం ఎమ్మెల్యే బుడ్డా రాజశేఖర్ రెడ్డి వ్యవహారం ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా చర్చనీయాంశంగా మారింది. ఆయన చేసింది ఏంటో ఒక్కసారి మనం తెలుసుకుంటే నిజంగా ఎందుకు నాయకులు ఇలా వ్యవహరిస్తున్నారు అనే భావన ఖచ్చితంగా వస్తుంది. మామూలుగా శ్రీశైలంలో దోర్నాల శ్రీశైలం సూట్ రోడ్లో రాత్రి 9 గంటల తర్వాత వాహనాల రాకపోకలు ఆపేస్తారు. ఎందుకంటే అది ఆటవీ ప్రాంతం కాబట్టి టైగర్ జోన్ కూడా ఆ ప్రాంతంలో ఉంది. తర్వాత తెల్లవారుజామున 6 గంటల తర్వాత మళ్ళీ వాహనాల రాకపోకలు సాగిస్తారు. అయితే మంగళవారం రాత్రి ఆటవీ అధికారులు వారు విధులు నిర్వహిస్తున్నారు. విధుల్లో భాగంగా వారు రహదారి మిటే అంటే ఎవరైనా వాహనాలు ఎక్కడైనా అడవిలో ఉన్నాయా లేదా ఎవరైనా తెలియక అంటే ఇతర రాష్ట్రాల నుంచి ఎవరైనా వస్తారు, వాళ్ళు ఒకవేళ కార్లు ఆగిపోయినప్పుడు లేదా ఏదైనా ప్రాబ్లం ఉన్నప్పుడు ఆ ప్రాంతాలలో కార్లు నిలుపుకునే అవకాశం ఉంటుంది. అలాంటప్పుడు ఆటోమేటిక్గా అటవీ శాఖ అధికారులు ఆ రూట్లో తిరుగుతూ ఉంటారు, అంటే పెట్రోలింగ్ చేస్తూ ఉంటారు. ఆ సమయంలో 2 వాహనాలు రహదారిలో ఉన్నాయి. అయితే అధికారులు హారన్ కొట్టుకుంటూ వెళ్ళారు, ఆ వాహనాలు కదలలేదు. అయితే దగ్గరికి వెళ్ళి చూసిన తర్వాత ఆ వాహనంలో శ్రీశైలం ఎమ్మెల్యే బుడ్డా రాజశేఖర్ రెడ్డి ఆయన అనుచరులు ఉండడంతో అధికారులు ఆయనకు చెల్లుడు చేసి వచ్చారు. అయితే ఎమ్మెల్యే గారు మాత్రం ఆటవీ సిబ్బందిపై విరుచుకుపడ్డారు. అంటే నా వాహనం అని తెలిసి కూడా హారన్ కొడతారా అంటూ వారిపైన దుర్భసలాడి ఇష్టారాజ్యంగా తిట్టి ఆటవీ శాఖ వాహనంలోనే ఆటవీ సిబ్బందిని తీసుకువెళ్ళి వారి అనుచరులతో దాడి చేయించి ఒక అతిథి గృహంలో వారిని ఉంచి తెల్లవార్లు వారిపై దాడి చేసి అసభ్య పదజాలం వాడారు అనేది ఇప్పుడు జరుగుతున్న చర్చ. మరి ఎందుకు తెలుగుదేశం పార్టీలోని కొంతమంది ఎమ్మెల్యేల వ్యవహారం ఇలా ఉందంటే, రాష్ట్రంలో చాలామంది ఎమ్మెల్యేలు దౌర్జన్యాలకు దుర్మార్గాలకు పాల్పడుతున్నారు. అయినా ప్రభుత్వం నుంచి ఎలాంటి చర్యలు లేకపోవడంతో కొంతమంది ఇలాగా ఇష్టారాజ్యంగా వ్యవహరిస్తున్నారు. విధులు నిర్వహిస్తున్న ఆటవీ సిబ్బందిని తమ కారులోనే ఎక్కించుకొని బుడ్డా రాజశేఖర్ రెడ్డి గారు ఎమ్మెల్యే, ఆయనే స్వయంగా డ్రైవింగ్ చేసి వారిని తీసుకెళ్ళి దాడి చేశారంటే ఇక అధికారులు విధులు నిర్వహించడం సాధ్యమవుతుందా? ఎందుకు ఇలాంటి పరిణామాలు చోటు చేసుకుంటున్నాయి అంటే ప్రభుత్వం నుంచి సరైన చర్యలు లేకపోవడం వల్ల ఎమ్మెల్యేలు ఇష్టారాజ్యంగా వ్యవహరిస్తున్నారని ప్రజలు కూడా చర్చించుకునే పరిస్థితి. అయితే బుడ్డా రాజశేఖర్ రెడ్డిపై కేసు కూడా నమోదైనట్లు తెలుస్తుంది. అలాగే అటవీ శాఖ అధికారులు మీడియా సమావేశం నిర్వహించి కూడా మాట్లాడడం జరిగింది. కానీ ఇలాంటి పరిణామాలు జరగడం వల్ల తెలుగుదేశం పార్టీకి నష్టం కలుగుతుందని అధిష్టానం గమనించాల్సిన అవసరం ఉంది. చాలామంది ఎమ్మెల్యేలు అరాచకాలకు, దౌర్జన్యాలకు పాల్పడుతున్నారు. ఇవి అరికట్టకపోతే 2029 ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీకి నష్టం తప్పదు.
10 గంటల సమయంలో మా అటవీ శాఖ సిబ్బంది చిరుతపులి కేసు సంబంధించి శ్రీ డీడీ గారి ఉత్తర్వుల మేరకు పెట్రోలింగ్ చేస్తుండగా శ్రీశైలం ఎమ్మెల్యే గారు వారి అనుచరులు వచ్చి శిఖరం చెక్ పోస్ట్ వద్ద మా వారిని అడ్డగించి వాళ్ళని నానా దుర్భాషలాడి, మేము చెప్తున్నట్టు మీరు పని చేయడం లేదు, మా గవర్నమెంట్లో వస్తే కూడా మీరు మాకు సహకరించడం లేదు అని నానా దుర్భాషలాడి దొంగనాకొడుకుని లోపలెక్కించడని మా గవర్నమెంట్ వెహికల్ తీసుకొని ఎమ్మెల్యే గారు స్వయాన నడుపుకుంటూ శ్రీశైలం మొత్తం చుట్టూ తిప్పుతూ తెల్లవారుజాము 2 గంటల వరకు కొట్టుకుంటూ వాళ్ళ అనుచరులతో దగ్గరుండి మరీ కొట్టించారు. మీరు సరిగ్గా కొట్టలేదు, నా ఎదురు కట్టండి అని చెప్పి కొట్టించారు. ఇది చాలా హేయమైన చర్య. అటవీ శాఖ సిబ్బందిని, విధుల్లో ఉన్న వారిని, అటవీ ఉద్యోగుల్ని విధుల నిర్వహణలో ఉండగా కొట్టడము ఏదో దుర్భషమైన చర్యగా భావిస్తూ మేము రాజశేఖర రెడ్డి గారిని ఆ పదవి నుంచి తొలగించి వాళ్ళని వెంటనే ఎస్సీ ఎస్టీకి అందరూ ఎస్సీ ఎస్టీ మైనార్టీ వారు ఉన్నారు సభ్యులు నలుగురు కూడా, వారిని వెంటనే అరెస్ట్ చేసి ప్రభుత్వ పరంగా చర్యలు తీసుకోవాలని కోరడం అనేది. దీనిలో ఏదన్నా చిన్న జరిగిన అయినచ్చో మేము తీవ్రంగా దీన్ని రాష్ట్ర స్థాయి లెవెల్లో మా అటవీ అధికారుల అసోసియేషన్ ప్రెసిడెంట్ ద్వారా మరి మా శ్రీ పవన్ కళ్యాణ్ గారు గారిని కలిసి విన్నపం ఇచ్చుకొని దీన్ని తీవ్రంగా ప్రతిఘటిస్తామని విలేకరుల సమావేశంలో మీకు సముఖంగా తెలుపుకోవడం అనేది.